దేవునికి మనము సాక్షాత్తు చూడాలంటే మన గర్భగుడిలో వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి రెండు కళ్ళు సరిపో, భయమే. అంటే మనం ఆ దేవుణ్ణి అంత దర్శించుకోలేము. ఇప్పుడు మనము తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవాలనుకుంటే ఎంతో భాగ్యం ఉండాలి. కొంత దరిద్రాలకైతే అది కూడా దక్కదు. కానీ మనం వెళ్ళినప్పుడు కళ్ళు ఆటోమేటిక్గా మనం అంతా చూడలేని శక్తి ఉంటుంది. అంటే ఒక మానవుడికి అవి చూడలేంది, మీరు శివుడితోని మాట్లాడుతున్నారు, మీ కళ్ళతో చూశారంటే ఎట్లా నమ్ముతారు?
నేను ఇదే జరిగింది నాకు. నేను ఇట్లనే ఇవి ఇట్లా
దేవుణ్ణి చూసేంత భాగ్యం మీరు పొందినరా? భాగ్యాన్ని పొందినోడు ఇక్కడ కూర్చుంటాడా?
అదే మా గురువు నాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు.
ఏం ట్రైనింగ్ ఇచ్చిండు మీ గురువు? ఎవడా గురువు తీసుకోరా, నాకు కూడా ట్రైనింగ్ ఇమ్మను.
ఓకే. నేను ఇస్తా అంటున్నా.
దేవుడితోని కూర్చొని సెల్ఫీ అన్న చూడు, అక్కడనే మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుంది.
ఓకే, మొత్తం చెప్పనియండి.
చెప్పండి.
మళ్ళీ ట్రోల్ చేద్దామని కాదు.
నేను ట్రోల్కి అడుగుతలేనండి, నా ప్రశ్న అడుగుతున్నా. నేను ఇప్పుడు ఎక్కడైనా కూడా మనం దేవాలయంలో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. మనకు అంత ధైర్య సాహసాలు ఉండవు మానవుడికి. మానవుడికి మనం దేవుణ్ణి చూసేంత శక్తి ఉంటే మానవుళ్ళు ఎందుకుంటాం మనము?
ఉంది. అట్లేం లేదు, వాళ్ళు ఏదో అని కాదు, వాళ్ళు ఒకప్పుడు సాధన చేసిర్రు కాబట్టి అట్లా అయ్యారు అంతే.
ఎవరు దేవుళ్ళ?
అంతే.
ఇప్పుడు శివుడు కూడా దేవుడు కాదా?
దేవుడే శివుడు సాధన చేసి దేవుడు అయ్యిండు. వెంకటేశ్వర స్వామి తపస్సు చేయలేదా?
అట్లా
సాయిబాబా తపస్సు చేయలేదా?
ఇప్పుడు
నేను కూడా చేసిన, నేను కూడా ఆ పాయింట్కి వచ్చిన. అట్లా అంటే
మిమ్మల్ని వాళ్ళతో కొలవాలంటావా?
కొలుమంటలేను నేను, కొలుమంటలేను.
మళ్ళీ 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 సాధన అని ఎట్లా అంటారు మీరు?
మీరు నన్ను ట్రోల్ చేద్దామని ఫిక్స్ అయ్యారు.
మీరు ట్రోల్ అనే పదం ఎందుకు వాడుతారు? నాకు డౌట్ ఉంది, నేను అడుగుతున్నాను.
చెప్పండి, మీ డౌట్ ఏంటి చెప్పండి.
అంటే శివుడు తపస్సుతోనే దేవుడు అయ్యాడా? ఆయన దేవుడు కాదంటారు.
ఎవరైనా తపస్సుతోని ఆ పాయింట్కి రావచ్చు, మీరు కూడా రావచ్చు. మీరు కూడా మీ పేరు ఇట్లా ఒక డివినిటీ లెక్క అయిపోవచ్చు. నేను అయిపోయినా.
అంటే ఇప్పుడు శివుడు అనేవాడు ఎవరు?
శివుడు అనే వ్యక్తి ఒక ఏలియన్.
అంటే ఇప్పటిదాకా మనం దేవుడుగా భావించి సృష్టికర్త అనేది కాదా?
వీళ్ళందరూ ఏలియన్లే.
మరి సృష్టికర్త ఎవరు?
సృష్టికర్త పరమాత్మ వేరు, ఆయన వేరు. ఆయన కిందనే
ఆయన కలవాలి మీరు ఇంకా పరమాత్మని.
కలిసిన
ఆయనను కూడా కలిసిరా?
ఆయనకు మించిన వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ ఆయన నిరాకారంగా ఉంటాడు.
ఆయన ఎట్లుంటాడు సృష్టికర్త? అంటే మీకు ఎట్లా కనిపించింది? అంటే మాకు సినిమాలో చూసినంత వరకు వెళ్తారు,
ఆయన కనిపించుడు కాదు అసలు, ఆయన తట్టుకోలేం మనం.
మీరు తట్టుకున్నారా? ఇక నేను ఇక్కడ చెప్పినా కదా ఇప్పటిదాకా దేవుణ్ణి చూస్తే ఇక తట్టుకోలేమన్నాం కదా, ఇప్పుడు ఇది ఒక శృతి కల్పిస్తున్నాం.
మైండ్ శివుణ్ణి చూసినా శివుణ్ణి కలిసిరు అనుకుందాం సపోజ్, ఓ రోజు వరకు, 2 రోజుల వరకు, 3 రోజుల వరకు ఏదో ఒక వైబ్ ఉంటుంది. పరమాత్మని కలిసిరు అనుకోండి, ఏడాది దాకా తట్టుకోలేరు. ఇక ఏడాది దాకా
అంటే శివుడు కాకుండా మనకు దేవుడు అంటే వేరే.
శివుని కన్నా గొప్ప పరమాత్మ. శివుడైనా పరమాత్మ కిందనే, ఎవరైనా పరమాత్మ కిందనే.
ఓకే, ఇది ఎవరైనా అంటే నాకంత నాలెడ్జ్ లేదు, అంటే దీని మీద ధర్మాల మీద ఇవన్నీ నాకు తెలియదు. ఒకవేళ దీని మీద ఎవరైనా డిబేట్ కూర్చుంటే మీరు మాట్లాడతారా?
మాట్లాడితే ఏం భయం, ఏమంతోనేంది, ఆల్రెడీ అయిపోయా ట్రోల్ వేయడం, ఇంకేంది ట్రోలే ట్రోలు.
ఈ ట్రోల్ ట్రోల్ ఎందుకు అవుతున్నా నేను సబ్జెక్ట్ అడుగుతున్నా.
కాకి పిల్ల కాకి ముద్దు, నేను ట్రోల్ అయినా కూడా నా బాధ నాకు తెలుసు.
మళ్ళీ ఇట్లా మాట్లాడితే ట్రోల్ గారా?
ఏం మాట్లాడాలి చెప్పు మరి, ఏం చెప్పాలి?
ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే.
ఆరెంజ్ చేసుకొని వాళ్ళు గొర్రెలు వీళ్ళు బర్రెలు, వేరే మతాలను తిట్టుడు, ఆడ బీఫ్ తిన్నోడు చంపుండి, ఇవి ఎత్తేనే మంచిగా నేను గురువునైతా. సబ్జెక్ట్ నేర్చుకోండి అవులగా, ఏమన్నా సాధన చేయండి, ఇంత మెడిటేషన్ చేయండి, యోగాలు చేయండి, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ రియాలిటీలు అవుతాయి అని చెప్తే మనం ట్రోల్ అవుతాం.
సరే, ఇప్పుడు సాధన అన్నారు కదా, రియల్ రియల్ మీరు సాధన అన్నారు.
మళ్ళా అదే నేను ట్రస్ట్ పెట్టి బ్లాక్ మనీ వైట్ మనీ చేసి వాళ్ళని వీళ్ళని కమిషన్లు పొందుతేమో నాకేం కాదు. నేను ఓపెన్గా నాకు పైసలు ఇవ్వండి, నాకు బిజినెస్ ఇయ్యండి, నేను పని చేసి సంపాదించుకుంటా అంటేనేమో మళ్ళీ ట్రోలింగ్, మళ్ళీ హిందూ ధర్మము నా బొక్క.
అహా! నేను అనేది మీరు సాధన అంటున్నారు. మీరు దేవుడితోనే కాంటాక్ట్ ఉన్నారు కాబట్టి, మీకు డబ్బు అంత ఈజీగానే వచ్చేస్తాయి కదా! అంత కష్టపడాల్సిన అవసరం లేదు కదా!
ఈజీగా ఏది రాదు. సాధనలో కష్టపడితే సాధన వస్తుంది.
హ్మ్. డబ్బు కోసం సాధన చేయకపోయారు మళ్ళీ.
డబ్బు కోసం కష్టపడితే చేస్తున్నా, కాయ కష్టం చేయాలి ఎవరైనా, ఉట్టిగా రావు.
ఇక మేము మాలాగానేనా? ఇప్పుడు మాకు ఇది ఇప్పుడు మాకు కూలీ చేస్తేనే మాకు.
అవును అవును అవును. ఇప్పుడు మీరే చెప్తారు, మీరు కెమెరాలు మేము కూడా ఇట్లా మాట్లాడితే మీరు ట్రోల్ కాక ఏమవుతారు అంటారు.
హ్మ్. అవును.
మీరు యాంకర్ కాబట్టి మీకు తెలుసు ఎట్లా మాట్లాడాలి ఏం మాట్లాడద్దా అని చెప్పి. మనం ఇప్పుడే కాబట్టి మనము ఇట్లా అవుతుంది, ఏమవుతుంది?
ఏమైతుంది? డైవర్ట్ అయిపోతీవి నువ్వు. లేదు చూశావా? శివుడు నాకు ఫస్ట్‌లో ఏమన్నాడు, ఈ పర్సన్ కూర్చునే పర్సన్ రాంగ్ అనే ఉద్దేశంతోనే నాకంతా ఝలకిచ్చిండు. ఫస్ట్‌లోనే అయిపోయిందది. ఇప్పుడు అది అర్థమైపోయింది నిజంగా. బ్లాక్ మ్యాజిక్ అంటున్నావు కదా! సరే ఇక దీని గురించి ఇక బుక్ అయిపోయినావు అనవసరంగా. ఇప్పుడు ఇది ఉంది కదా! బ్లాక్ మ్యాజిక్. బ్లాక్ మ్యాజిక్ తీస్తావా?
తీసేస్తా డబ్బులకి, ఫ్రీగా కాదు.
అసలు నీకు బ్లాక్ మ్యాజిక్ వచ్చా?
వచ్చు.
ఏం చదువుతారు బ్లాక్ మ్యాజిక్‌లో మంత్రాలు?
ఏం చదువా, నాకు మైండ్తోనే చేయగలుగుతా నేను.
ఆ! మైండ్ ఉందా మీకు? ఓకే. మైండ్‌తోనే చదువుతారు.
చేయొచ్చు డైరెక్ట్గా, అంటే తంత్రంతో కూడా చేయొచ్చు, ఎట్లనే చేయొచ్చు, రకరకాలుగా చేయొచ్చు.
డైరెక్ట్‌గా. హ్మ్.
బ్లాక్ మ్యాజిక్ అనేది పెద్ద చేసుడు పెద్ద విషయం కాదు, తీసుడే తలకాయ నొప్పి.
హుహు.
ఓన్లీ తలకాయ వల్ల కొట్టాలి, ఏముంది బీర్ బాటిల్ తీసి ఇలా కొడితే పలిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని స్టిచ్చింగ్ చేయాలంటే ఎంత కష్టం, ఐసీయూలో పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి నెల 10 రోజులు వాడిని కట్ చేసి ఇది చేసి బ్రెయిన్ సర్జరీ అవన్నీ ఉంటుంది కదా.
హ్మ్. ఓకే.
బ్లాక్ మ్యాజిక్ కూడా అట్లాంటిది.
ఇప్పుడు మీకొక మంత్రాలొచ్చు. మీరు సాధన చేసిర్రు. ఇవన్నీ కదా!
నేను సాధన సక్సెస్ అయినా.
అయ్యో! నేను చెప్పేదాకా మీరు సక్సెస్ అయ్యారు. Very good. అంటే నేను ఒకటి ఇప్పుడు అడుగుతాను. దాన్ని ప్రాక్టికల్‌గా చూపెట్టగలుగుతారా?
మీరు అడిగితే అయితే అవుతుంది అని చెప్తా, కాకపోతే కాదని చెప్తా.
ఇప్పుడు ఈ బాటిల్ ఉంది.
నా బాటిల్ ఉంది.
ఓకే. మీరు ఇప్పటిదాకా దేవుళ్ళని చూశారంటే మాకంత శక్తి లేదు. You are right. మీరు దేవుడితోని మాట్లాడుతున్నారు, శివుడితోని మాట్లాడుతున్నారు. లోకంలో ఉన్న అన్ని దేవుళ్ళతోని మీకు కనెక్షన్ ఉంది. మీరు మాట్లాడుతున్నారు. మీకు ఆ భాగ్యం ఉంది. ఓకే. డన్ అని చెప్పండి. ఊ అంటే ఏంది? మా మాట పడిపోయినట్టు.
Done done.
ఓకేనా? మీరు ఏదైనా కూడా మీ భవిష్యత్తు అంటే వేరే తలరాతలు కూడా మారుస్తారు. రైట్? చెప్పు, ఊ అని కాదు, ఎస్ అని చెప్పాలి.
100% నేను ఎంత మార్చగలుగుతానో అది కూడా చెప్తా, అంతవరకే మార్చగలుగుతా.
యా, ఎంతో కొంత ఒక 100లో 1% మార్చినా మీరు మార్చినట్టే.
1% కాదు, 30% మినిమం మార్చగలుగుతా.
Very good. ఓకేనా? ఓకే.
రాసిగలుగుతా.
వేరే భవిష్యత్తు కూడా మారుస్తారు.
భవిష్యత్తు 100% మార్చగలుగుతా. అంటే నేను చెప్పినంత వరకు మార్చగలుగుతా.
Very good. Very good. ఓకేనా? మీరు చనిపోయే మీ ప్రాణం మీరు ఎప్పుడు పోవాలో మీరు అప్పుడే పోతారు.
అవును, అప్పుడు ఇట్లా పిలువమంటే పిలుస్తా కూడా.
చెప్తాను విన్నాను, అప్పుడే పోతారు. అంటే మీరు 100 సంవత్సరాల పైన కాకుండా 1000 కూడా బ్రతకొచ్చు.
ఉండొచ్చు.
చెప్పండి, ఆ శక్తి మీలో ఉంది.
అవును, 100% ఉంది.
ఓకే. చనిపోయే వ్యక్తిని కూడా మీరు కొన్ని రోజుల దాకా, కొన్ని సంవత్సరాల దాకా కూడా ఆపగలుగుతారు.
డిపెండ్స్ కొందరికి, కేస్ టు కేస్.
అదే అదే కొందరికి ఏదో 100 మందిలో ఒకరికన్నా ఆపగలుగుతారు మీరు, ఆ శక్తి ఉంది, ఆపొచ్చు.
ఆరామ్సే ఆపచ్చు.
వెరీ గుడ్ కదా, ఇవన్నీ చేయగలుగుతారు కదా.
నేను మా డాడీకే ఆపిన.
Okay, very good.
మా డాడీ చనిపోయే టైం ఉండే, ఐసీయూలో లైఫ్ అండ్ సిచ్యువేషన్ ఒకసారి అయింది. నేను మళ్ళా నేనే ఇంకా లైఫ్ ఇచ్చిన.
ఇక అది సోదంతా ఎందుకులే, సరే సరే లైఫ్ ఇచ్చిన ఇక అయిపోయింది.
సోది కాదు, అది తప్పు చేసిన. అది తప్పు ఎందుకు చేసిన అంటే,
ఇక నా మాటకు రా, నేను తర్వాత చెప్తా. Are you right?
అవును
ఓకేనా? శివుణ్ణి కలిసిన, పరమాత్మను కూడా చూసినావు.
అవును అవును,
Very good, done. ఈ వాటర్ని ఇప్పుడు నాకు పాల రూపంలో చేంజ్ చేయవా?
పాల రూపంలో చేయరాదు.
సరే, ఈ నీళ్ళని నీళ్ళలు కాకుండా నీ శక్తులతోని ఏదో ఒక శక్తి వాడి ఏదో కలర్ కొంచెం లైట్గా చేంజ్
కలర్ చేయరాదు, దాన్ని మెడిసిన్ లెక్క చేయొచ్చు.
చేయండి.
చేస్తా ఇటు, దాని ఏముంది విషయమా? మూతి పెట్టలే కదా, అయితే ఏం కాదు.
లేదు, కొత్త బాటిల్ కూడా తెప్పిస్తా.
ఈ టేస్ట్ కొత్త బాటిల్ తెప్పియండి, రెండు కొత్త బాటిల్ తెప్పియండి.
కొత్త బాటిల్ తేయండి, రెండు కొత్త బాటిల్ తేయండి. ఎక్కడ పడితే అక్కడ మేము జీవితం మార్చేస్తాం, మేము అది మార్చేస్తాం.
అవును అవును, మా బిజినెస్ ఇది, మా బిజినెసే ఇది.
ఏంది ఇది అసలు? బిజినెస్ అని చెప్పండి, అడుక్కు తినండి. ఎందుకు ఇవన్నీ మోసాలు చేసాడు జనాలను?
లేదు, కష్టపడి రిజల్ట్ ఇచ్చి మేము డబ్బు తీసుకుంటాం. ఒక్క రిమార్క్ నాకు చూపించండి మార్కెట్లో, నాకు పని కాలే అనేటోళ్ళని.
వస్తుంది, ముందుంది ముసల పండుగ. ఓకే, ఇది తీసుకోండి, ఇది చూపెట్టకండి.
రైట్.
ఓకే, ఇప్పుడు 2 బాటిల్స్ ఉన్నాయండి, నేను మెడిసిన్గా మారుతారట. ఓకే, నేను కూడా తీయాల మూత? నాకేమైనా పవర్ తీస్తావా?
తీయండి, తీయండి తీయండి కదా.
పైకి లేపండి.
ఇప్పుడు ఇది ఆన్ కెమెరానే అయింది. ఓకే, నేను ఇలా ఎటువంటిది కూడా ఏం మిక్స్ చేయలే. దాని టేస్ట్ చూడండి వాటర్ని.
వాటర్
వాటర్ టేస్ట్ గుర్తుంది కదా. ఇప్పుడు ఇమీడియట్గా దీని టేస్ట్ చూడండి.
కొంచెం మూలికల్లాగుంది.
దీంట్లో ఎనర్జైజ్ చేయడం అన్న జరిగింది వాటర్ని.
అంటే ఇప్పుడు మనం ఎట్లా అంటే
ఈ వాటర్ తాగితే ఇప్పుడు మీకు చాలా విధాల బెనిఫిట్స్ అనేటివి అయ్యేటట్టు చేయొచ్చు. బ్లాక్ మ్యాజిక్ అయిన పర్సన్ కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏమున్నా కానీ దీని ఒక మెడిసిన్ లాగా ఇవ్వచ్చు. దీన్ని చరిత్రల మనుషులు ఎంతోమంది ఇలా వాటర్ని మెడిసిన్ చేసేవాళ్ళు ఉన్నారు. మనం ఒకలమే ఫస్ట్ కాదు, మనం ఒకలమే లాస్ట్ కాదు.
ఏదో చేతికి పెట్టుకొచ్చినట్టున్నావు, దీంట్లో ఏదో పెట్టి పాడైనావు.
ఏం పెట్టుకోలే, ఏం పెట్టుకోలేము.
అంతే. ఆ! అంతే అనిపిస్తుంది. దానికి ఏం చేసినావు అసలు నాకు అర్థం కాదు. చేతికి ఏదో పెట్టుకొచ్చినట్టున్నావు, అది పెట్టి.
రెండు మంత్రాలు కాదు, డైరెక్ట్ శివుని తపశక్తే దాంట్లో దింపిన నేను.
హుహు.
నాది కూడా కాదు, శివుందే దింపిన.
హ్మ్.
మళ్ళీ గన్ షాట్ ఉండాలి, కెమెరా ముంగట ఉన్నామని.
ఓకే. అది మెడిసినా ఇప్పుడు? దేనికి?
దేనికైనా వాడుకోవచ్చు,
ఇప్పుడు నన్ను తాపిచ్చినావు. నన్ను ఏం చేయడానికి చేసినావు?
ఏం చేయనే కాదు,
ఆ! ఇంత ఫైర్‌గా అడుగుతున్నాను. వీడిని కామ్ చేయాలని చేస్తున్నావా?
కామ్ అవుతారు కానీ అట్లేదో నెగిటివ్ చేయాలని చెప్పి కాదు.
ఆ! ఆ! ఓకే. అంటే బ్లాక్ మ్యాజిక్ మీరు తీస్తారనమాట.
తీసేస్తా బ్లాక్ మ్యాజిక్.
తీసేస్తారు. హ్మ్.
డబ్బులకి, ఫ్రీగా కాదు.
ఓకే. ఇప్పటిదాకా బాటిల్‌లో వాటర్ తాగింది వేరే ఉంది. అండ్ నేను తాగింది వేరే ఉంది. అంటే ఒక మూలికల్లాగా సంథింగ్ నాకు అనిపించింది. ఆ బాటిల్ అదే నాకు నా అంటే మీరేం చేసినా నాకు తెలవదు.
మూలిక.
నా టేస్ట్ అట్లా. మనం ఎప్పుడైనా తులసి తీర్థం గాని పుచ్చుకున్నప్పుడు అలా నాకు అనిపించింది. అది నేను ఉన్నది చెప్తున్నా వాస్తవంగా. అంతే. ఇక నాకు మీరేం చేశారో నాకు తెలవదు. అయితే ఇలా చేస్తారనమాట.
అది శివుని తపశ్శక్తి వేసిన, నాది కూడా వేయలే నేను, కెమెరా ముంగడ కాబట్టి అని చెప్పి శివుని తపశ్శక్తి వేసిన, మన ఇజ్జత్ పోవద్దు మళ్ళీ అని చెప్పి.
హ్మ్. ఆహా! మీకు ఇజ్జత్ ఉందా ఇంకా?
ట్రోల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు లేదని అనుకుంటున్నా ఇక.
ఇక ఇంకెక్కడుంది?
అంతే.
హ్మ్. ఓకే.
మీడియా దొరికినాక ఇష్టపెడతారా మీరు?
హ్మ్.